పొలమేనా?
మా పొలమే సార్ అది.
ఇంత ఘోరంగా ఉన్న పొలం ఇట్లా వచ్చిందా?
ఆహా,
ఇది ఎప్పుడు ఎప్పుడు ఇది
ఇప్పుడు మొన్న వేసిన పంట అది.
మొన్న వేసిన పంటగా?
ఇదేం చేసిన నారా సార్, నేను చల్లిన అదే డ్రమ్ షీట్ లాగా.
ఆ,
డ్రమ్ షీట్ లాగిన తర్వాత ఫస్ట్ రోజు లాగిన రెండో రోజు మూడో రోజు కూడా నీళ్లు పెట్టాడు పొలానికి.
ఉమ్,
ఆ మొత్తం కొన్ని గింజలు చచ్చిపోయి కొన్ని బతికినాయి.
ఉమ్,
దాని మీద నీళ్లు కొంచెం ఎద్దరిగా నీళ్లు నీళ్ళు ఎక్కల పొలానికి.
ఉమ్,
తర్వాత ఏం చేసినంటే ఆశలు వదులుకున్నాండి. మళ్ళా మన మన మందులు చేసుకు మన హ్యూమిక్ యాసిడ్ మాన్యువర్ బూస్టర్ కలిపి డిఏపిలో ఫస్ట్ రోజు చల్లి నీళ్లు పెట్టారు రెండు సార్లు మూడు సార్లు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇక మొత్తం పచ్చగా తిరిగింది. పచ్చగా తిరిగిన మళ్ళీ పదిహేను ఇరవై రోజుల తర్వాత మళ్ళీ వేసిన,
ఉమ్, మళ్ళా సేమ్.
మళ్ళా బూస్టర్ హ్యూమిక్ యాసిడ్ డిఏపి అరకట్ట.
ఉమ్,
అప్పుడు ఇక మామూలు లేదు పొలం లేచి వచ్చింది అది. ఆ ఒక్క మడే తొమ్మిది బస్తాలు అయింది.
ఎన్ని బస్తాలైంది?
తొమ్మిది బస్తాలు అయింది పది గుంటలు.
బా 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 ఎక్సలెంట్.
ఆహా.
కానీ అసలు ఇంత రిజల్ట్ నేను చూడలేదు సార్, ఫస్ట్ టైం చూస్తాను మీరు.
అసలు దుబ్బు ఒక్కొక్క దుబ్బు యాభై యాభై ఐదు వచ్చినాయి. అంటే నాటు కూడా కాదు సార్ అది, ఒక్క గింజ ఒక్క గింజ నలభై నలభై నుంచి యాభై యాభై ఐదు పిలకలు వచ్చినాయి. అరవై పిలకలు కూడా ఉన్నాయి కొన్ని అయితే.
ఎస్ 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 ఎక్సలెంట్ అసలు.
అసలు మామూలు లేదు, నా దుబ్బ రేపింది పొలం.
ఓకే సార్, ఇదే మీ లైఫ్ ప్రూఫ్ చూపెట్టి మీరు ఫర్దర్ గా ఇంకా మీ ఊళ్ళో చాలా బిజినెస్ జరగాలి.
ఇప్పుడు ఈ రోజు ఈ రోజు రెండు సెట్లు అమ్మినా, మొన్న మూడు సెట్లు అమ్మా.
ఇదే మీరు. ఓకే, వెరీ గుడ్.
ఇంకొక సెట్ ఇంకొక సెట్టే ఉందంతే, అయిపోతే రేపు అయిపోతాయి కూడా.
బాగా వచ్చింది సార్, దుబ్బ బాగా వచ్చింది.
దుబ్బ మా అదే మధ్యలో ఒక వారం పది రోజులు నీళ్ళు పెట్టలే అసలు. ఆ తర్వాత నీళ్లు పెట్టినాక అబ్బా మామూలు
ఓకే
అట్ట నరగొట్టేట చేసి తర్వాత నీళ్లు పెట్టా sir.
okay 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 super.
మామూలు రిజల్ట్ కాదు అది, అసలు ఆశ్చర్యపోతున్నారు జనం.
ఇది ఎన్ని రోజులు వచ్చింది సార్ ఇలా రికవరీ? ఎన్ని రోజుల్లో రికవర్ అయింది?
ఇది ఆ రికవరా మనకి మేబీ అది పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత చూసింది సార్ నేను అది.
ఆ,
ఇరవై రోజులు
ఇరవై రోజులు ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందా సార్?
ఇరవై రోజులు చేసినాక మళ్ళీ ఇరవై రోజులకి మళ్ళీ వేసిన మళ్ళీ రెండోసారి.
ఉమ్,
అంటే అంటే నెల రోజులు నెల నెల పదిహేను రోజులు అది రిజల్ట్ వచ్చింది.
సూపర్ సూపర్. అంటే రెండు డోసులు వేశారు మీరు, అంతేనా?
రెండు సార్లు వేసినాక అట్లా పై మంది కూడా కొట్టలే,
ఉమ్,
ఒక్క పురుగు లేదు దోమ లేదు
ఉమ్,
అసలు. లాస్ట్ వరకు కూడా పంట బాగా పండింది మిషన్. మడి వరకు మిషన్ కోపించిన ఇక.
మా పొలం కూడా నేను వేసిన అడుగు మందే పర్ఫెక్ట్. కానీ నేను నేను గ్రోత్ చల్లలేదు, ఈవెన్ నేను ఫ్లవర్ బుల్ కూడా చల్లలేదు.
ఆ? ఆ,
బూస్టర్ హుమిక్ మాన్యూర్తోనే ఒక్కసారి మైక్రో న్యూట్రియంట్ కొట్టించిన అంతే.
ఆ, బాగుంది సార్. అబ్బా.
నేను ఒక్క పురుగు మందు కూడా కొట్టలేదు సార్. ప్యూర్ ఆర్గానిక్ ఫుడ్ తింటున్నా. ఇప్పుడు గత నేను త్రీ ఇయర్స్ నుంచి తగ్గించుకుంటూ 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 వచ్చిన.
ఆ,
అసలు యూరియా కూడా వేయలేదు sir.
ఇప్పుడు ఇక నేను కూడా అదే అయ్యే వడ్లు తింటున్నా sir.
Very good, very good. ఇది చాలు సార్. ఇంత హెల్తీ ఫుడ్ మనం తింటున్నామంటే ఫస్ట్ మన ఆరోగ్యం మనం కాపాడుకొని పది మందికి కూడా ఇవ్వాలంటే దీన్ని ఆడించి మనము బయట కూడా మంచి ఆర్గానిక్ ఫుడ్ రైస్ని మీరు ప్రమోట్ చేయొచ్చు. నెక్స్ట్ టైం కూడా ఇదే ప్లాన్ చేస్తున్నాం సార్.
ఆ,
మనము మన కీవా ప్రొడక్ట్స్తో ఆర్గానిక్ పండించిన పంటని మనమే కొందాం, మనమే కొని కంపెనీ తీసుకునే ప్లా ఆలోచన కూడా ఉంది. అయితే మనం కొనైనా కూడా మనము అపార్ట్మెంట్కి వెళ్తే ఒక్కొక్క అపార్ట్మెంట్ వాళ్ళు ఒక పది క్వింటాలు ఇరవై క్వింటాలు ఆర్డర్ ఇస్తారు సార్ ఒక్కొక్క పర్సన్.
ఆ,
సో మనం ఒక పల్లెటూరులో మీరు కనుక ఇట్లా ఇంప్రూవ్మెంట్ చేస్తే ఎవరు ఏ రైతులు ఎంత పండించారో ఆ పంట మొత్తం మనం తీసుకుందాం.
అవునవును. ఆ.
నెక్స్ట్ స్టెప్ మనది అదే.
అయితే మన నెక్స్ట్ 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 ఇయర్కి అకాడమిక్ ఇయర్కి మా ఊర్లో దాదాపు ఒక యాభై మంది రైతులు దీన్నే వాడదాం ఉన్నారు సార్.
Sure, excellent excellent.
తప్పనిసరిగా మనం ఆ, ఈ సీజన్ టైంలో ఒక ఫస్ట్ ఒక యాభై లక్ష రూపాయల సరుకు ముందు కంపెనీ పెట్టేస్తా నేను స్టార్టింగ్.
ఓకే,
అటు ఇటు వరి పొలాలు, అటు మిర్చి తోటలు రెండింటికి పని చేస్తున్నాయి సూపర్గా.
ఎక్సలెంట్. నేను చెప్తాను సార్, ఏ పంటకైనా ఏ ఏ పంటకైనా కూడా సాయిల్ అప్లికేషన్ ఇంపార్టెంట్. అవునా? నువ్వు కూరగాయలు పండించు, పచ్చి పత్తి పండించు, మిర్చి పండించు, ప్యాడీ ఏదైనా.
ఆ.